ఒకటో వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం. నేను మీ తొడుపునూరి శివరామకృష్ణ రామ్, మన వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా ఇందులో పోటీ చేస్తున్నాను. మరి వార్డు ప్రజల యొక్క ఏవైతే అవసరాలు ఉన్నాయో అన్నీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కటి నేను పూర్తి చేస్తానని మీ ద్వారా మా వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి మా గల్లీలో ఉన్న డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, సీసీ రోడ్ ప్రాబ్లమ్స్ కానీ, మరి ఈ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ మన గౌరవ శాసనసభ్యులు యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ మరి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ తీసుకొచ్చి మరి ముందడుగేస్తానని మీ ద్వారా వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి నేను వార్డు ప్రజలకు ఒకటే చెప్తున్నాను, డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం వార్డులో. ఇప్పుడు నేను తిరుగుతున్నా, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి వార్డులో. సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, చాలా వాటర్ ప్రాబ్లం కానీ చాలా ఉంది. మరి మన వార్డ్ ప్రజలకు కావాల్సిన ఏ సౌకర్యాలైనా కానీ అందుబాటులో ఉండి అన్ని చేస్తేందుకు సిద్ధంగా ఉన్నాను. మన వార్డు ప్రజలు చాలా ప్రాబ్లమ్స్ అంటే ఇందిరమ్మ ఇల్లు చాలా మందికి కావాలి, చాలా మంది ఇల్లు కూలిపోయి ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లు లేవు. డబల్ బెడ్రూమ్స్ కూడా చాలా మందికి అసలు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు వార్డులో. వారికి కూడా ఎమ్మెల్యే ద్వారా కానీ, మన మాజీ మున్సిపల్ చైర్మన్ మా నాన్నగారు చంద్రపాల్ ద్వారా కానీ వారందరినీ ఏకం చేసి నా వార్డుని డెవలప్మెంట్ చేసి అన్ ముందుంటానని మా వార్డు ప్రజలకు విన్నపించుకుంటున్నాను. దయచేసి మన వార్డు ప్రజలు నాకు ఓటు వేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తే మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజల సేవలో ముందుంటానని మీ ద్వారా వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.